డిప్యూటీ సీఎం గారు చెప్పినట్టు ఇరవై రెండో తారీఖు ఇది అమలు ప్రారంభమవుతుంది ఇరవై రెండో తారీఖు నుంచి దసరా రోజు నుంచి మళ్ళీ దీపావళి ఇరవయో తారీఖు మళ్ళీ దీపావళి వరకు దీన్ని మొన్న ఏ విధంగా అయితే యోగా మనం రాష్ట్రం మొత్తం ఒక అవేర్నెస్ తేవడానికి మనం ప్రాక్టీస్ చేసాము ఇకుండే మీరు గుర్తుపెట్టుకోవాలి ముప్పై ఏళ్ళకు నేను యోగా చేసామని ఈ మధ్య ఫిజికల్ ఎక్సర్సైజ్కి వెళ్ళా మొన్న యోగా ఇది చేసిన తర్వాత ఇప్పుడు వారానికి మూడు రోజులు కంపల్సరీగా మళ్ళీ యోగా చేస్తున్న దీనివల్ల బాడీ చాలా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది మీరు కూడా నా ఆ రోజు ప్రోగ్రామ్ ఇస్తే రోజు ఫోటోలు కోసం చేసి వదిలేశారు కనీసం ఇప్పటి నుంచి మీరు ప్రారంభించండి ఇట్ విల్ గివ్ సో మచ్ ఆఫ్ స్ట్రెంగ్త్ అండ్ రిలీఫ్ కూడా ఇవన్నీ వస్తాయి అందుకే ఎవ్రీ హౌస్ హోల్డ్ ఎవ్రీ విలేజ్ ఎవ్రీ బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ రాష్ట్రం మొత్తం అవేర్నెస్ తీసుకొచ్చేట్టుగా ఈ రిఫార్మ్ని సద్వినియోగం చేసుకున్నట్టుగా దీనివల్ల నెక్స్ట్ లెవెల్ ఆఫ్ డెవలప్మెంట్ గ్రోత్ వేడుగా మనం చేయాల్సిన అవసరం ఉంది దీనికోసం ఒక క్యాబినెట్ సబ్ కమిటీ వేస్తాం ఇరవై రెండున యాక్షన్ ప్లాన్ తయారు చేస్తాం ఎమ్మెల్యేలు ఎంపీలు అందరు దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు మీరు అందరూ కలిసి చేయాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ ఇది మనందరం కూడా మొన్న యోగా ఎట్లా చేశామో ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది నెక్స్ట్ గోల్ ఈజ్ వెరీ క్లియర్ వికసిత భారత్ ఇక్కడ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ హెల్తీ వెల్తీ హ్యాపీ సొసైటీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఈజ్ ఆఫ్ లివింగ్ అండ్ ఆల్సో ఆరోగ్యం ఆదాయం ఆనందంగా ఉండే సొసైటీని మనం ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది ఈ సందర్భంగా ఈ మూటికి కూడా పెద్ద ఎత్తున జిఎస్టీ రిఫార్మ్ ఉపయోగపడుతుందని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఇలాంటి రిఫార్మ్ వచ్చినప్పుడు మనం కూడా లీడ్ తీసుకోవడమే కాకుండా మన అసెంబ్లీ ద్వారా దీన్ని పూర్తిగా ఆమోదించడమే కాకుండా దీనికి కారకులైన ప్రధానమంత్రి గారిని మనస్ఫూర్తిగా అభినంది అందిస్తూ ఈ అసెంబ్లీ ఒక తీర్మానం పాస్ చేయాల్సిన అవసరం ఉంది నేను వినిపిస్తాను మీరు కూడా అందరూ దీన్ని వినాల్సిందిగా నేను కోరుకుంటూ ది ఆంధ్రప్రదేశ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కన్వేస్ ఇట్స్ ది ఇట్స్ వామ్ అప్రిసియేషన్ అండ్ ఆర్ట్ ఫెల్ట్ కంగ్రాచులేషన్స్ టు ది ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా శ్రీ నరేంద్ర మోడీజీ అండ్ ది ల్యాండ్ మార్క్ డేషన్ టేకన్ బై ది ఫిఫ్టీ సిక్స్త్ జిఎస్టీ కౌన్సిల్ రిగార్డింగ్ జిఎస్టీ రేట్ రేషనైజేషన్ This visionary step in simplifying and rationalizing the GST structure will directly benefit the common man, reduce the compliance burden on businesses, and enhance transparency in the, next, in the tax system. The reforms carried out in the last 11 years under the leadership of the Prime Minister gave a tremendous boost to welfare and development, and now we have embarked on the next generation reforms. This historic reform will further strengthen cooperative federalism, promote ease of doing business, speed of doing business, and support labor intensive sectors. It will boost consumption, drive investment, and contribute to the sustained growth trajectory of our nation's economy. These reforms will assure in growth of Indian companies leading to Swadeshi consumption pattern. In the future, this will make Indian brands become global. We also thank the Honourable mm -hmm. <coughs> Union Finance Minister Sri Matinirvalasi Ramji for her exemplary leadership in securing unanimity in the GST Council for these reforms. The Andhra Pradesh Legislative Assembly warmly welcomes. This reform and extend its full support in its successful implementation for a greater good of the people and economy.